ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
యస్యా వాటి హృదయ కమలం కౌసుమీ యోగభాజాం యస్యాః పీఠీ సతత శిశిరా శీకరైర్మాకరందైః యస్యాః పేటి శృతి పరిచలన్ మౌలిరత్నస్య కాంక్షి సా మే సోమాభరణమహిషి సాధయేత్ కాంక్షితాని. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. మరి ఇందాక మీరు మాటల్లో వర్షం గురించి మాట్లాడారు. ఈ సంవత్సరంలో వర్షం ఎలా ఉండబోతుంది, రైతులకి ముఖ్యంగా ఎలా ఉండబోతుంది, పంటలు పండుతాయా, ఎటువంటి పంటలు పండుతాయి, అసలు రైతులకి మేలు జరుగుతుందా జరగదా, ఈ విషయం గురించి వివరించండి.
అమ్మాయి అడిగినటువంటి ప్రశ్న, ఈ సంవత్సరంలో వర్షాలు బాగా పడుతాయా అని అడిగారు. ఇందాక నేను మాటల్లో చెప్పేశాను. మళ్ళీ ఒకసారి ఆ ప్రశ్న సమాధానం, రైతులకి మేలు కలుగుతుందా అనేటువంటి విషయాన్ని అడిగి ఉన్నారు. సో ఈ సంవత్సరంలో మనకి మేఘాధిపతి శుక్రునికి ఇచ్చారు. శుక్రుడు మేఘాధిపతి అవ్వడం వల్ల సువృష్టి, మంచి వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ధాన్యపు పంటలు, వరి ధాన్యము, అలాగే ఈ యొక్క ఫలాలు అన్నీ కూడా బ్రహ్మాండంగా పండే అవకాశం. కందులు, మినుములు, పెసర్లు ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా పండే అవకాశం ఉంటుంది. రైతులకి 3 పంటలలో 2 పంటలు సమృద్ధిగాను, ఒక పంట అర్ధము అంటే సగమైనటువంటి పంట లాభాన్ని పొందుకునే అవకాశం, 2.5 పంటల లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడెక్కడైతే 3 పంటలు పండే అవకాశం ఉందో అక్కడ 2.5 పంటల లాభాలు పొందుకుంటారు. ఎక్కడైతే 2 పంటలు వేస్తున్నారో 2 పంటలు కూడా వారికి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. రైతులకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేఘాధిపతి శుక్రుడికి రావడం వల్ల సస్యవృద్ధి బ్రహ్మాండంగా ఉండడం, తప్పక అనుకూలవంతమైన పంట దిగుబడి రావడం, రైతున్నలకి మంచి శుభయోగాలు పొందుకునేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. రైతుకు ఈ సంవత్సరం కూడా అద్భుతము, ఆనందకరమైన జీవితాన్ని సుఖంగా సంతోషంగా పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది మేఘాధిపతి శుక్రుడి యొక్క ఫలితంగా చెప్పబడుతుంది. శుభమస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.